కానీ ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జన జీవనం అంతా అతలాభుతం అయిపోయింది ఇక్కడ విజయవాడ అంటుకుంటూ సో మనం కూడా చెప్పడం జరిగింది నా యొక్క సంవత్సరాలు గుర్తు చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రం అయినా ప్రాంతాలు వేరైనా మన అంతరంగా ఒకటేనా ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అన్నింటి కలిపారు ఇంటి రమ్మని ఒక ప్రాంతానికి ఆపత్తు వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా అంతా ఒకడే ఒక ఉమ్మడి కుటుంబం వసు కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయనే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉపలు కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షేమ నివారణ కోసమైతేనేవి ఆయన జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బులు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక అందరిని ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ భావించ భావించి ఎప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసిన్ గారు అయితేనేమి అలా చాలా మంది నాట ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్ లో వాళ్ళ పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధ్యత ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు అయ్యి వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి వెళ్తారు వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇద్దాం అనుకున్నారు ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేర్లు ఎందుకు పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఎంత ఆశయాస్పదం అంటే ప్రభుత్వం ఈ వరద ఈ వరద ఎంతకంటే ఆశయాస్పదం అంటే అదే ఏం మాట్లాడదు మాకు తెలియదు మన తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన చాలా మంది ఉన్నారు అక్షయ వాళ్ళు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరు వాళ్ళు అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్తు విపత్తు దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని దాని సహాయ సహకారాలు అందిస్తుంది